సీఎం చంద్రబాబు రాజమహేంద్రవరం సెంట్రల్ జైల్లో ఉన్న సమయంలో ఇక్కడి ప్రజలు తనకు ఇచ్చిన ధైర్యాన్ని మరవలేనని నారా భువనేశ్వరి అన్నారు. 53 రోజుల పాటు తనకు, తన కుటుంబానికి ఇక్కడి ప్రజలు ఆశ్రయం కల్పించారు అని, తనను ఓ తోబుట్టువులా చూసుకున్నారని అన్నారు. రాజమహేంద్రవరంలో NTR Memorial Trust blood bank ప్రారంభోత్సవ సభలో పాల్గొన్నారు ఆమె. అనంతరం మీడియాతో మాట్లాడారు.
నేను రాజమహేంద్రవరం ప్రజలకి, ప్రజల కంటే కూడా నా కుటుంబ సభ్యులకి, ఎందుకంటే ఆ 53 రోజులు మరవలేని విషయం. వాళ్ళు నన్ను ఒక తోబుట్టులాగా నన్ను కానీ నా కుటుంబాన్ని కానీ చాలా ధైర్యం ఇచ్చి మమ్మల్ని ముందుకు తీసుకెళ్లారు రాజమహేంద్రవరం ప్రజలకి. అట్లానే కాకుండా ఇక్కడికి మే అడుగు పెట్టి నెమ్మటే ఇక్కడ దాతలు అడగకుండా మా కుటుంబానికి ఆశ్రయం ఇచ్చారు. వాళ్ళని నేను ఎప్పుడు మర్చిపోలేని విషయం. ఇక్కడ ఎంత బాధలో ఉన్నా కూడా ప్రజలు వాళ్ళని చూసి నాకు ధైర్యం వచ్చి మేము కానీ మా కుటుంబ సభ్యులు కానీ, ఎందుకంటే ఆ సమయంలో నేను నా కోడలే ఉన్నాం ఇక్కడ. అట్లాంటి సమయంలో ఆ దాతలు, ప్రజలు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎంత చెప్పినా నా మనసుకి తృప్తి ఉండదు. ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, అందరికీ పాదాభివందనాలు. నేను ఎప్పుడు మిమ్మల్ని మర్చిపోలేను గనక నేను ఎమ్మటే బ్లడ్ బ్యాంక్ ఇక్కడ ప్రారంభించి నా రుణం దాని ద్వారా ప్రజలకి సేవా కార్యక్రమం చేయాలని నిశ్చయించుకున్నాను. ఇప్పుడు ఈ కార్యక్రమానికి వస్తే బ్లడ్ బ్యాంక్ ప్రారంభించాలనుకున్నప్పుడు GSR Foundation managing trustee doctor Raviram గారిని, ఆయన ముందుకొచ్చి ఆయన దాతగా మాతో నుంచుని ఆయన వలన మేము ఇక్కడ బ్లడ్ బ్యాంక్ ప్రారంభించాము.